హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శంకరు సీతాకాంతను కలవడానికి ఆఫీస్కి బయలుదేరాడు. కట్ చేస్తే ఇక్కడ సందీప్, శ్రీవల్లి, సందీప్ వాళ్ళ అమ్మ శ్రీలత టెన్షన్ పడుతూ ఉంటారు. అంటే శంకరు సందీప్ దగ్గర, శంకర్ దగ్గర సందీప్ తీసుకున్న డబ్బు విషయం సీతాకాంత్కి తెలిస్తే సీతాకాంత్ కోపపడతాడు, ఇంట్లో నుండి బయటికి గెంటేస్తాడు అని టెన్షన్ పడుతూ ఉంటారు రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈలోపు శ్రీవల్లి అల్లరి చేస్తూ ఉంటుంది. అత్తగారు ఏదో ఒకటి చేయండి, లేదంటే బావగారు వచ్చి మా ఆయన చంపేస్తాడు అని చెప్పేసి అల్లరి చేస్తూ ఉంటారు. సరే ఉండు, నేను ఏదో ఒకటి చేస్తానని చెప్పి ఆ శంకర్కి ఫోన్ చేయమంటే శంకర్కి ఫోన్ చేస్తాడు సందీప్. అప్పుడు శంకర్ ఫోన్ లిఫ్ట్ చేయకుండా, నీ ఫోన్ లిఫ్ట్ చేశాను అనుకో, నువ్వు నాకు 20 లక్షలు ఇస్తావు రమ్మని, కానీ అదే నేను సీతాకాంత్ గారి దగ్గరికి వెళ్తే నాకు 60 లక్షలు వస్తాయి, అందుకే నీ ఫోన్ ఎత్తకూడదని చెప్పి కట్ చేస్తాడు శంకర్. అమ్మ శంకర్ కట్ చేశాడమ్మా ఫోను అంటది అని చెప్తాడు వాళ్ళ అమ్మకి సందీప్. ఈలోపు మళ్ళీ అల్లరి చేస్తుంది శ్రీవల్లి. అప్పుడు ఆగు అని చెప్పేసి మళ్ళీ నందినికి ఫోన్ చేస్తుంది. ఈలోపు నందిని అక్కడ హారికతో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి ఈ నేను ఎంత చెప్పినా సీతాకాంత్ వినట్లేదు, ఈ రామలక్ష్మి సీతాకాంత్కి దగ్గరగా ఉంటుంది చెప్పి అని చెప్తా ఉంటుంది హారికకి. ఈలోపు ఫోన్ చేస్తుంది శ్రీలత, ఆ ఫోన్ కట్ చేస్తుంది. ఈ టైంలో ఈవిడేంటో అని మళ్ళీ రెండోసారి ఫోన్ చేస్తే మళ్ళీ అవుతుంది. ఏంటి ఎన్నిసార్లు కట్ చేసి మీరు ఫోన్ చేస్తుంటే నేను కట్ చేస్తుంటే మీకు అర్థం అవ్వట్లేదా, ఎందుకండి నన్ను అలా ఫోన్ చేసి విసిగెక్కిస్తున్నారు అని చెప్పి అరుస్తుంది నందిని. ఏంటి నువ్వు రామలక్ష్మి మీద ఉన్న ఫ్రస్ట్రేషన్ నా మీద చూపిస్తున్నావా అని చెప్పేసి అంటది శ్రీలత. అవును, నాకు దక్కాల్సిన సీతాకాంతని తను దక్కించుకుంటే నాకు కోపం రాదా అని చెప్పేసి అని అంటది నందిని. సరే నేను ఒక విషయం చెప్తున్నాను విను అని చెప్పి చెప్తా ఉంటుందన్నమాట. ఇలాగా డబ్బులు తీసుకున్నాడు శంకర్ దగ్గర సందీప్, అతనేమో సీతాకాంత్ని కలవడానికి వెళ్తున్నాడు. మళ్ళీ ఈ విషయం తెలిస్తే, ఈ విషయం కానీ బయటపడితే మళ్ళీ మొత్తం అంతా మారిపోద్ది, మనం వేసిన ప్లాన్ అంతా మొత్తం అంతా ప్లాన్ అంతా అటర్ ఫ్లాప్ అయిపోద్ది. అందుకని ఆ ప్లాన్ అమలు జరగాలి అంటే కనుక నువ్వు శంకర్ని సీతాకాంత్ని కలవకుండా చెయ్యి అని చెప్తే, సరే శ్రీలత గారు అని చెప్తే, అప్పుడు సరే కలవకుండా చేద్దామని బయలుదేరేసరికి ఆల్రెడీ అక్కడ శంకర్ వచ్చేసి ఉంటాడు. అక్కడ రామలక్ష్మి వాళ్ళ నాన్న మాణిక్యం చెప్తాడనమాట, నేను ఎలా చెప్పాను అలా చెప్పాను. ఈలోపు రిసెప్షన్లోకి వస్తాడు. సీతాకాంత్ గారు కావాలి, నాకు అపాయింట్మెంట్ కావాలి, నా పేరు శంకర్ అని. ఆ మాట సీతాకాంత్కి వినబడుతుంది. ఎందుకంటే సీతాకాంత్ అక్కడే కొంత దూరంలోని స్టాఫ్తో మీటింగ్ పెడతాడనమాట. ఎందుకంటే షేర్ మార్కెట్లో ఆ కంపెనీ షేరు వాల్యూ పడిపోతుంది కదా, దాని గురించి ఎలా చేయాలి అనేది తను స్టాఫ్కి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడు. ఈ లోపు వినబడుతుంది అనమాట, శంకర్ నేను సీతాకాంత్ని కలవాలన్నమాట. సరే వెళ్ళండి అక్కడే ఉన్నారు సార్ అంటే వెళ్తాడు. ఈ లోపు ఇక్కడ నందిని కంగారు పడుతుంటుంది. అయ్యో శంకర్ని ఆపలేకపోయావేంటి, వెళ్ళిపోయాడేంటి డైరెక్ట్గా ఎంత తొందరగా వచ్చేసాడేంటి అని వీళ్ళు కంగారు పడుతూ ఉంటారు. ఇక్కడ హారిక నందిని ఈ లోపలికి వస్తాడు. వచ్చినప్పటికీ సార్ మీతో కొంచెం నేను మాట్లాడాలి అని చెప్తాడు శంకర్. చెప్పండి అని చెప్పేమో అంటాడు సీతాకాంత్. అప్పుడు రామలక్ష్మి అక్కడ చూస్తుంది, వెళ్ళి చూసి వీడియో కాల్ చేస్తుంది అక్కడ రామలక్ష్మి వాళ్ళ అత్తగారికి, సందీప్ శ్రీవల్లికి. వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు అక్కడ ఏం జరుగుతుంది అని చెప్పి. అప్పుడు చూసావా అత్తయ్య చూడు, శంకర్ వచ్చి మా ఆయనతో ఏదో మాట్లాడుతున్నాడు చూడు అని చెప్పి శంకరుని సీతాకాంత్ మాట్లాడుకుంటున్నవి, మా ఇద్దరు కలిసి ఉన్న మాటలు మాట్లాడుకుంటున్నవి వీడియో కాల్లో చూపిస్తూ ఉంటుంది సీతాకాంత్ వాళ్ళ అమ్మకనమాట. అప్పుడు ఏంటిది వీడియో కాల్ చేసింది, ఎందుకు చేసింది, ఇది మనల్ని ఏంటి ఏం చేద్దామని అని చెప్పి పాపం ఆ ఫోన్ ఎత్తుతారు వాళ్ళు. ఫోన్ ఎత్తే అప్పుడు అదంతా చూసి ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటారనమాట. అయ్య బాబోయ్ అంటే శంకరు సీతాకాంత్ ఇద్దరు మాట్లాడుకుంటున్నట్టు ఆ వీడియో కాల్లో చూపిస్తుంది అనమాట రామలక్ష్మి. వీళ్ళు టెన్షన్ పడిపోతుంటారు ఇప్పుడు ఎలాగా ఎలాగని. సరే ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఆ డైవర్స్ నోటీసు ఆ విడాకుల నోటీసు మీరు పంపించారు అనే విషయం సీతాకాంత్ గారికి చెప్పండి, నన్ను సీతాకాంత్ గారిని మీ చేతుల మీద కలపండి, అలాగైతే నేను ఇప్పుడు ఇది ఆపేస్తాను, శంకర్ గారిని సీతాకాంత్ గారికి ఈ డబ్బు విషయం మాట్లాడకుండా చేస్తాను అని చెప్పి చెప్తుంది అనమాట. చెప్పినా సరే అలాగే ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. అప్పుడు అక్కాయ్ అక్కయ్య చెప్పేస్తుంది, అక్కయ్య అత్తయ్య చెప్పేస్తుంది, నీకు మీ ఆయన ఎంత ముఖ్యమో నాకు కూడా మా ఆయన కూడా అంతే ముఖ్యం, నువ్వు మీ ఆయనతో కలిసి ఉండాలని నువ్వెలాగనుకుంటున్నావో నేను కూడా మా ఆయనతో అలాగే కలిసి ఉండాలనుకుంటున్నాను అక్కయ్య, నేను ఎలాగైనా అత్తయ్య గారితో ఒప్పింతాను అక్కయ్య, ఆపించి అక్కయ్య అంటది శ్రీవల్లి అనమాట. ఈలోపు అంటది అనమాట. ఇంకేం చేయలేక సరే అయితే ఒప్పుకుంటాను అని చెప్పేసి ముందు ఆ వ్యవహారం ఆపు అని చెప్పి అంటది శ్రీలత. ఇంకా నేను కూడా అదే కోరుకుంటున్నాను, నేనేదో మీ మీద కక్ష తీర్చుకోవాలనో మిమ్మల్ని ఏదో చెయ్యాలని కాదు, మిమ్మల్ని మీలో మార్పును కోరుకుంటున్నాను నేను అంతే. మీ మీద కక్ష చేస్తే నాకేమొస్తుంది, నాకేమి రాదు కదా. సరే ఇప్పుడు చెప్పండి అంటే సరే నేను చెప్తాను అని ఒప్పుకుంటుంది. అప్పుడు వాళ్ళ నాన్నకి సైక్ చేస్తుంది రామలక్ష్మి. ఈలోపు అక్కడికి వచ్చి సీతాకాంత్ దగ్గరకు అక్కడికి వచ్చి శంకర్ దగ్గరకు వచ్చి ఇలాగ ఏమయ్యా మా అల్లుడికి బోల్డు పనులు ఉన్నాయి, ఎందుకు నీకేం పని పట్టలేదా రా అని చెప్పి అంటాడు శంకర్ని. శంకర్కి అర్థమైపోతుంది, సైక్ చేస్తాడనమాట మాణిక్యం. ఈలోపు అది కాదు ఏంటండి ఏదో ఇందాక నుంచి ఒక విషయం చెప్పాలి, ముఖ్యమైన విషయం అంటారు, ఏం చెప్పరేంటి అని అంటే ఏమీ లేదండి, నేను అప్పులు ఇస్తూ ఉంటాను, మీకు అప్పు కావలిస్తే ఇద్దామని అని అంటారు. దీనికోసమా ఎంతసేపు వచ్చారు, నా టైం వేస్ట్ చేశారు, వెళ్ళండి నాకు అవసరమైతే అప్పుడు అడుగుతానని చెప్తే అక్కడ నుండి తీసుకుని వెళ్ళిపోతాడనమాట శంకర్ని. అప్పుడు ఊపిరి పీల్చుకుంటారు నందిని వాళ్ళు, అబ్బాయి అమ్మయ్య ఈ విషయం అయితే తెలియలేదు సీతాకాంత్కి అని చెప్పి నందిని వాళ్ళు అనుకుంటూ ఉంటారనమాట. కట్ చేస్తే ఏమండి రండి మనం ఇంటికి వెళ్దాం అని చెప్పేసి అంటూ ఉంటుంది రామలక్ష్మి వాళ్ళ ఆయన. వాళ్ళ ఆయన ఏం పట్టించుకోడు. కట్ చేస్తే కారులో వస్తూ ఉంటుంది.
ఆటో గురించి వెయిట్ చేస్తుంటాడు సీతాకాంత్. ఏంటండి ఆటో గురించి వెయిట్ చేస్తున్నారు రండి అంటే నేను రాను అంటే దేని గురించి నీకు తెలీదా ఆటో గురించి, రండి మీరు ఇంటికి రండి మీకు సర్ప్రైజ్ ఉందని చెప్పేసి కారులోంచి దిగి ఇస్తుంది. ఏంటి సర్ప్రైజ్ అంటే రండి ఇంటికి వస్తే తెలుస్తుంది కదా అని చెప్పి కీస్ చేతిలో పెడుతుంది సీతాకాంత్. ఏంటి నన్ను ఈ కారుకి డ్రైవర్ని చేస్తున్నావు అంటే అబ్బా ఏమీ లేదండి, ఈ కంపెనీకి మీరు ఎలా బాసో ఈ కారుకి ఎలా బాసో మీరు నాకు కూడా బాసేనండి, ఏంటండి మీరు అన్నీ ఇలా మాట్లాడతారు, రండి రండి అంటే అయ్య బాబు ఇప్పుడు ఈవిడ ఏదో సర్ప్రైజ్ అంటుంది కదా వెళ్దాం, వెళ్ళకపోతే నన్ను వదలది రామలక్ష్మి అని చెప్పి కారెక్కి డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు వీళ్ళిద్దరు. ఏంటండి అంతలాగా మూడీగా ఉన్నారు అంటే ఇంకెలాగ ఉండాలి అని అంటే అదే మీకు సర్ప్రైజ్ అన్నాను కదా మీరు హ్యాపీ ఫీల్ అవ్వరేంటి అని అంటది. ఏమో ఎప్పుడు ఎలా మాట్లాడుతుంది ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తుందో తెలియదు రామలక్ష్మి అని అనుకుంటుంటాడు సీతాకాంత్. ఏంటండి సాంగ్స్ పెట్టండి, మనకు మనసుకు నచ్చే సాంగ్స్ పెట్టండి అని చెప్పేసి అందులో ఒక సీడీ పెడుతుంది అనమాట. సాంగ్స్ వస్తాం అక్కడ ఒక సాంగ్ వస్తుంది అనమాట, డీజే సాంగ్. అక్కడి నుంచి డ్యాన్స్ వేసి ఎగురుతూ ఉంటుంది రామలక్ష్మి. ఏంటి రామలక్ష్మి ఇలా బిహేవ్ చేస్తుంది అని చెప్పేసి సీతాకాంత్ అనుకుంటుంటాడు. కట్ చేస్తే ఇల్లు వచ్చేస్తే దిగిపోతారు. ఈ లోపు ఇక్కడ ఏమండి అత్తయ్యగారు ఇప్పుడు ఎలాగా రామలక్ష్మి అక్కయ్యకి చెప్పేస్తే మళ్ళీ వీళ్ళిద్దరూ కలిసిపోతే మళ్ళీ మనకి ఈ ఆస్తి రాదు, ఇప్పుడు ఎలాగండి అత్తయ్యగారు ఈ గండ నుంచి మనం ఎలా బయటకు పడాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. మళ్ళీ రామలక్ష్మి అక్కడ రామలక్ష్మి గురించి మళ్ళీ బ్యాడ్గానే చెప్తూ ఉంటుంది శ్రీవల్లి, ఇంకా హడావిడి చేస్తూ ఉంటుంది. ఈలోపు సరే ఈలోపు వచ్చేస్తారు, అత్తయ్య అని పిలుస్తుంది. అయ్య బాబు మనం వెళ్ళిపోదాం రండి అంటే అప్పుడు ఉండు చెల్లాయి ఎక్కడికి వెళ్తున్నారు అంటది రామలక్ష్మి. ఈలోపు చెప్పండి అత్తయ్య ఏదో సర్ప్రైజ్ అన్నారు కదా, నన్ను ఇంటికి రమ్మనమన్నారు కదా, ఏ చెప్పండి మీ నోటితో అంటది. ఏంటమ్మా ఆ సర్ప్రైజ్ అని అడుగుతాడు సీతాకాంత్. అంటే అంటే అని చెప్పి ఏమీ లేదు నాన్న, మీ తాతయ్యకి ఒంట్లో బాగాలేదు హాస్పిటల్కి తీసుకెళ్దాము అని అంటే నేను రాను అని అంటున్నారు మీ తాతయ్య, అది చెప్దామని అని అంటే అప్పుడు బాగాలేదా అని టెన్షన్ పడుతూ రామలక్ష్మి వైపు చూస్తాడు. ఏంటి ఇదా దీనికోసం నువ్వు నన్ను ఇంటికి తీసుకొచ్చావు, ఇదే సర్ప్రైజు అని అదొక రకంగా రామలక్ష్మి వైపు చూసి పైకి వెళ్ళిపోతాడనమాట. అప్పుడు అలా చూస్తూ ఉండిపోతుంది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి.